Karimnagar 8వ డివిజన్ అలుగునూరులో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక డివిజన్ ప్రజలు ప్రజాపాలన కార్యక్రమానికి వచ్చి 6 గ్యారంటీ పథకాలలో తమకు కావలసిన పథకం కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంక్షేమ పథకాలకు సంబంధించి దరఖాస్తు ప్రక్రియ జనవరి 6వ తేదీ వరకు ఉన్నందున ఆయా గ్రామాల్లోని గ్రామ పంచాయతీల్లో సంబంధిత అధికారుల చేత దరఖాస్తులను నిరంతరం స్వీకరిస్తారని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే అలుగునూరులోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను సందర్శించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి 6 గ్యారంటీలను అందిస్తామని ఎవరూ ఆందోళన చెందవద్దన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సల్లా శారదా రవీందర్, కమిషనర్ తహసీల్దార్ కనకయ్య, కాంగ్రెస్ నాయకులు గోపు మల్లారెడ్డి, కాల్వ మల్లేశం, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ఎల్ గౌడ్, ఇక నుస్తుల్లాపూర్ ఎంపీటీసీ కొత్త తిరుపతి రెడ్డి, అశోక్ రెడ్డి, తూర్తి అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
ఇది ప్రజల పాలన. ఉన్నారా అంటే ఇద్దరు లబ్ధిదారులు మన మానకొండూరు నియోజకవర్గంలో 4-4 లక్షల రూపాయలు నేను తీసుకొచ్చి ఇచ్చిన. ఈ 10 రోజుల లోపలనే ప్రారంభించి 9వ తారీఖు నాడు ప్రారంభిస్తే 14వ తారీఖు నాడు నేను వాళ్లకు 4-4 లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇచ్చి క్యాన్సర్ మందులు అవి 1,50,000 రూపాయలు ఒక్క డోస్ 10 లక్షల వరకు ఇస్తా అన్నారు కాబట్టి మొదటి విడతగా 4 లక్షలు, తర్వాత విడతగా మళ్ళీ 4 లక్షలు, ఆ 2 లక్షలు తర్వాత ఆ ఇంజక్షన్లు కొని ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ ప్రభుత్వం మాట ఇస్తే మాట మీద ఉండే ప్రభుత్వం, మాటలు చెప్పి ఏదో దాట వేసే ప్రభుత్వం కాదు. దయచేసి ఇది గుర్తు పెట్టుకోవాలి. గత ప్రభుత్వం లాగా గొర్రెలు గొరిస్తారే పైసలు తీసుకొని గొర్రెలు ఇవ్వలే, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాన్నారు ఇవ్వలే. మనం అందు గురించే ఏది చెప్పినామో ఎన్నికల ప్రచారంలో 6 గ్యారంటీల గురించి ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగా దారుణంగా ఉన్నది. ఆర్థికంగా విధ్వంసం సృష్టించినారు ఆర్థిక పరిస్థితి మీద.